హాయ్ అండి, మనకి కార్తీక మాసం అయిపోతుంది కదా, ఇంకా రేపే కదా అమావాస్య. అయితే రేపు మనకి అమావాస్య రేపు మధ్యాహ్నం దాకే ఉంటదండి. రేపు మధ్యాహ్నం నుంచి మనకి పాడ్యం అనేది వచ్చింది. మీ అందరికీ ఒక సందేహం అయితే ఉంది కదా, శుక్రవారం పోలమ్మను పంపించవచ్చా లేదా అని అందరూ చాలా మంది అయితే డౌట్గా ఉంటున్నారండి. నేనైతే పంతులు గారిని అయితే కనుక్కున్నాను అనమాట. మనం ఎటువంటి అభ్యంతరం లేకుండా శుక్రవారమే పోలీ పాడ్యం చేసుకోవాలంట. అది ఎందుకంటే మనకి పాడ్యం గడియలు అనేవి మనకు శుక్రవారం మధ్యాహ్నం దాకే ఉన్నాయండి. మనకి శనివారం కూడా ఆప్షన్ ఉండి ఆ గడియలు ఉంటే మనం ఆ రోజే పంపించుకోవాలి. ఎప్పుడైనా సరే ఆచారం ప్రకారం పోలీ పాడ్యమి అంటే పోలీ స్వర్గానికి వెళ్ళిన రోజు అనేది పాడ్యమి రోజే జరగాలంట. అందుకని వీటికి శుక్రవారాలు మంగళవారాలు అన్న పట్టింపు అనేది ఉండదంటండి. ఎందుకంటే పోలీని స్వర్గానికి పంపించి మనం మనకు కూడా స్వర్గాన్ని ప్రాప్తి చేయి తండ్రి అని చెప్పి మనం దీపాలు వదులుతాము. దీనికి అర్థం అది అనమాట. అందుకని ఎటువంటి ఆలోచనలు లేకుండా ఎటువంటి అనుమానాలు లేకుండా చక్కగా శుక్రవారం పొద్దున్నే 4 నుంచి 6 లోపు ఎప్పుడైనా సరే మీరు దీపాలు వదులుకోండి. ఎందుకంటే మనకు అతిథి త్రిది లేకుండా పాడ్యమి గడియలు లేకుండా మనం అంట వదలకూడదంటండి. నేను పంతులు గారిని కనుక్కునే చెప్తున్నాను అనమాట. మనమైతే వదిలేటప్పుడు 33 ఒత్తులు వేసుకుని, అంటే 31 ఒత్తులు నెలకు సరిపోను, గంగాదేవికి 2 ఒత్తులు కలిపి మనం 33 ఒత్తులు వేసుకుని చక్కగా పోలెమ్మనైతే పంపించాలండి. మనం పోలెమ్మను పంపించేటప్పుడు నీళ్ళతో 3 సార్లు ఇలా ఇలా అని నీళ్ళల్లో వదిలి మాకు కూడా స్వర్గానికి ప్రాప్తి చెందేటట్లు మమ్మల్ని దీవించమ్మా అని చెప్పి మనం దండం పెట్టుకోవాలన్నమాట. ఎటువంటి అనుమానాలు లేకుండా చక్కగా శుక్రవారం పోలెమ్మని పంపించుకోవచ్చండి. దీంట్లో ఎటువంటి సందేహం లేదు.